ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఎవరంటాడా తోసిపేరేస్తాడా ఊరికే పెరం పోపులా చెరపట్ల ఆడిపోకండి ఎవరా నీకు నానా అదే నాన్న నేను నీకంటే పొడుగు అద మాత్ర నేను నీ కొడుకు కూడా పోతానా నువ్వు ఆ తండ్రి గో కూడా పోతావు అర్థమైంది కదా నేను నీకు చేపలు ఇచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ పెడితే ఇవ్వా అసలు ఈ కప్పు లేదు తప్ప అలా కదా ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యం అని న్యాచురల్ గా మా కురాలకి అంతే కదా బాబాయ్ అసలు నా ఆవేశం పెట్టుంటే అలా ఎక్కేస్తా పెట్రా రిజల్ట్ చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదు గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళిపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి అవి ఇంక పోయే ఆ అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హారన్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్లీడర్ నువ్వు విక్కనుంటేలా విజయ్ ఏంట్రా అందరూ గుప్పుగా వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం మంటు ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం ఆ విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ కి ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకి ఆ పదండి అమ్మాయి గారా ఏ అమ్మాయి గారు బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను తప్పకుండా మాకు ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కాస్త ముందు బయలుదేరదు రాని చెప్తాను వచ్చే ఏం చేస్తారేమీ అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరించి అంతేసి వాడేసుకుని మనిషిని క్రిమి ఈ సౌండింగ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ రావడం నేను వచ్చి అయిపోయింది మరి కనపడలేదు కావాలి కనపడలేదు నేను నీకు కనబడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఎవరి భావన చూద్దామనే చిన్న డెకరేషన్ ఇచ్చాను కానీ పెయింగ్ హాట్లే కూతు వేసిన పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోవట్లేదు మందు కోసం అమ్ముకుంటున్నాను బాట్లు రండి ఇంకా ఏమన్నా మందు కొట్టడానికి డబ్బులు లేవో అందుకని వేసిన పెయింటింగ్ నేను వేసుకుంటున్నాను ఇది ఫుల్ బ్యాట్లు ఈ బాట్లు ఇది క్వార్టర్ బాట్లు వెళ్ళిపోలే ఇంకా చెప్పాను మందే అసలు నువ్వు కన్నా కూతురు మంచిగా తోసింది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా పైగా తరేస పెయింటింగ్స్ నీ తౌడ్ కోసం కూతురు పెయింటింగ్స్ ఇష్టం పెయింటింగ్స్ ఏంటి అవసరం కూతురు మెత్తలు మంచి బేర ఉంటుంది చూడు అమ్మా అమ్మా ఎందుకు అమ్మా చచ్చిపోయిన అమ్మ గుర్తొచ్చిన అమ్మ చచ్చిపోయినందుకు నువ్వు బ్రతికున్నందుకు ఏడుస్తున్నాను నువ్వు అందుకంటే

క్షమించాలా క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా సార్ నా పేరు అనిత అది తప్పు కాదు నేను పెయింటర్ని సార్ అది తప్పే కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం

అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వస్తాడు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక ఉంటుంది అందుకే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు వచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు చెప్పు గూడు లేని గుడ్డు

ఏడుస్తున్నారు మోహన్ సేవ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మ జంటాబాత్తగా మేఘడా ఉలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అంతా అని తలుపు తీట్లా అనిత మర్యాద తలుపు దూకేస్తా

మరి నాతో రానున్నావుగా పడుతున్నాను అయితే నా కాల్ పట్టుకోబాకా ఓకే రెడీ అవుతా ఎవరు పెయింటింగ్ ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ థింగ్స్ థ్యాంక్ యూ ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉంది నువ్వు చేస్తున్నావు రైట్ చూడు